మీ ఇంటి ముందు కుక్క వచ్చి మొరిగినా లేదా ఏడ్చినా దానికి అర్థమేంటో తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. మరి మన ఇంటి ముందుకు కుక్క వచ్చి అరవటం లేదా ఏడవటం వంటి పనులు చేస్తే దాని అర్థమేంటి అనే విషయాలు తెలుసుకుందాం. ఈ వీడియోను పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. అలానే ఈ వీడియోను మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే ఒక షేర్, ఒక లైక్ మాకు మంచి ఉత్సాహాన్ని ఇస్తాయి. కుక్కలు అనేవి మనకు వీధుల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అలాంటి కుక్కలు మనం బయటకు వెళ్ళినప్పుడు ఎదురు వస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఇంటి దగ్గరకు వచ్చి అరుస్తూ, మొరుగుతూ, ఏడుస్తూ ఉంటాయి. మరి అలాంటి ఏడుపులు, కుక్క మొరగటం అనేవి దేనికి సంకేతమో తెలుసుకునే ముందు విన్నంతనే సకల శుభాలు కలిగే ఈ చిన్న కథను విందాం. పూర్వం రామలింగవరం అనే గ్రామంలో సోమయ్య అనే ఒక రైతు ఉండేవాడు. ఎంతో కష్టం చేసి పనిచేసి ఒక ఎకరం పొలం, ఒక చిన్న ఇల్లు సంపాదించాడు. అతని వద్ద కొన్ని కోళ్ళు, ఒక కుక్క కూడా ఉన్నాయి. సోమయ్యకు ఇద్దరు కొడుకులు. పెద్దవాడి పేరు రాజయ్య, రెండవ అతని పేరు అంజయ్య. సోమయ్యకు వృద్ధాప్యం వచ్చింది. తరచూ అనారోగ్యంతో ఉండేవాడు. ఒకరోజు ఇద్దరు కొడుకుల్ని పిలిచి తన ఆస్తిని వారు ఇరువురు సమానంగా పంచుకోమని చెప్పాడు. అలానే ఇలా కూడా చెప్పాడు, మీరిద్దరూ కలిసిమెలిసి ఉండండి. పొలంలో ఎవరి వాటాను వారు వ్యవసాయం చేసుకోండి. మీలో మీకు గొడవలు వస్తే మీ మధ్య మూడవ మనిషి ప్రవేశించి తాను లాభం పొందుతాడు అని సోమయ్య వాళ్లకు సలహా చెప్పాడు. ఇలా చెప్పి కొద్ది రోజులకు చనిపోయాడు. సోమయ్య ఇద్దరి కొడుకుల్లో రాజయ్య తెలివైన వాడు. అతను దుర్మార్గుడు కూడా. తమ్ముడి మంచితనాన్ని, తెలివి తక్కువతనాన్ని చూసి అతన్ని మోసగించాలని రాజయ్య నిర్ణయించుకున్నాడు. తమ ఇంట్లో ఉన్న వస్తువుల్లో సగం వస్తువులను తమ్ముడికి జాగ్రత్తగా పంచి ఇచ్చాడు. కానీ కోళ్లను పంచవలసి వచ్చినప్పుడు మాత్రం అతను తన తెలివితేటలను ఉపయోగించాడు. తమ్ముడితో ఇలా అన్నాడు, చూడు తమ్ముడు, ఈ కోళ్లు పెంచటానికి చాలా శ్రమ పడవలసి వస్తుంది. ధాన్యం కూడా చాలా తింటాయి. పైగా నువ్వు చిన్నవాడివి, ఇందులో నీకు అనుభవం లేదు. అందువల్ల నీకు శ్రమ తగ్గించటం కోసం ఈ కోళ్లను నేను తీసుకొని ఆ కష్టమేదో నేనే పడతాను అన్నాడు. మంచివాడైన అంజయ్య తన అన్నగారి మాట కాదనలేక అందుకు అంగీకరించాడు. మళ్ళీ ఇలా అన్నాడు, తమ్ముడు, నీవు కోళ్లను నాకు ఇచ్చావు కాబట్టి కుక్కను నీవు తీసుకో అన్నాడు. అలా వాటాలు వేసుకొని అంజయ్య కుక్కను, రాజయ్య కోళ్లను పెంచసాగారు. కొన్నాళ్ళు గడిచాయి. తన వాటాకు వచ్చిన కోళ్ల వల్ల రాజయ్య లాభం పొందసాగాడు. గొడ్లను పట్నానికి తీసుకువెళ్ళి అమ్మి అతను సొమ్ము సంపాదిస్తున్నాడు. అంజయ్య మాత్రం ఎటువంటి ఆదాయం రాక అవస్థలు పడసాగాడు.
అతనికి kukka అదనపు భారం అయ్యింది. దానికి రోజూ తిండి పెట్టవలసి వస్తుంది. దాంతో అంజయ్య విచారంగా ఉండేవాడు. ఒక రోజున అంజయ్యకు మెరుపు మెరిసినట్లు ఒక ఆలోచన తోచింది. kukka వల్ల అతను లాభం పొందాలి అనుకున్నాడు. కొంతకాలం పాటు ఆ కుక్కకు వేటాడడంలో తర్ఫీదు ఇచ్చాడు. ఒకరోజు కుక్కతో పాటు అడవికి వెళ్ళాడు. అంజయ్య kukka కలిసి చాలా శ్రమపడి ఒక జంతువును చంపి దానిని పట్నానికి తీసుకువెళ్ళి అంజయ్య అమ్మాడు. అందువల్ల అతనికి కొంత డబ్బు వచ్చింది. అతనిలో ఏదో ఉత్సాహం కలిగింది. అతను రోజు కుక్కను తీసుకొని అడవికి వెళ్ళి వేటాడి వచ్చిన మాంసాన్ని పట్నంలో అమ్మి అంజయ్య డబ్బు సంపాదించసాగాడు. తమ్ముడు డబ్బు సంపాదించటం, సుఖంగా ఉండటం చూసిన రాజయ్యలో అసూయ కలిగింది. ఎలాగైనా ఆ కుక్కను చంపాలి అని ఆలోచించాడు. అందుకు తగిన అదును కోసం అతను ఎదురు చూడసాగాడు. ఒకరోజు సాయంత్రం అంజయ్య పని మీద పట్నానికి వెళ్ళాడు. ఇదే మంచి సమయం అనుకొని రాజయ్య కొంత అన్నాన్ని కూరతో కలిపి దాంట్లో విషాన్ని చల్లాడు. ఆ అన్నాన్ని kukka ముందు పెట్టి పొలం వెళ్ళాడు. kukka అన్నం దగ్గరకు వచ్చి వాసన చూసింది. అన్నం నుండి వస్తున్న ఏదో వాసన దానికి సహించలేదు. అందుచేత ఆ అన్నాన్ని అది తినటం మాని అన్నం మెతుకులను కాళ్ళతో అటు ఇటు చిమ్మివేసింది. ఇక రాజయ్య కోళ్ళు అటు ఇటు తిరుగుతూ kukka చిమ్మిన అన్నం మెతుకులను పూర్తిగా తిన్నాయి. అన్నంతో పాటు పొట్టలోకి విషం కూడా పోయింది. తరువాత అవి తమ గూటికి వెళ్ళిపోయాయి. తెల్లవారింది. రాజయ్య నిద్రలేచాడు. అప్పటికే తాను పెట్టిన విషంతో kukka చచ్చిపడి ఉంటుందని భావించుకున్నాడు. kukka శవం కోసం ఇంటి చుట్టుప్రక్కల వెతకటం మొదలుపెట్టాడు. ఆయనకు హఠాత్తుగా అతని తమ్ముడు అంజయ్య, kukka యథాప్రకారం అడవికి వెళ్తూ కనిపించారు. kukka బ్రతికి ఉండటం చూసి అతను ఆశ్చర్యపోయాడు. తరువాత రాజయ్య కోళ్లగూటి వద్దకు వెళ్ళాడు. కోళ్లగూటిలో కోళ్ళన్నీ చచ్చిపడి ఉన్నాయి. అది చూసి రాజయ్యకు మతిపోయింది. అతడికి చాలా ఏడుపు వచ్చింది. తాను కుక్కను చంపటానికి పెట్టిన విషం తన కోళ్లు తిని చనిపోయాయని రాజయ్య గ్రహించాడు. తాను తీసుకున్న గోతిలో తానే పడినందుకు అతను కృంగిపోయాడు. అయితే అంజయ్య మాత్రం అన్నను ఓదార్చాడు. ఆ తరువాత రాజయ్య తన స్వార్థబుద్ధి మానుకొని అంజయ్యతో ప్రేమగా ఉండసాగాడు. కాబట్టి ఇతరులకు అపకారం చెయ్యాలని చూస్తే మనకే చెడు జరుగుతుంది అనే నీతిని ఈ కథ ద్వారా గ్రహించవచ్చు. ఇక వీడియోలోకి వస్తే కాలభైరవుడి యొక్క వాహనం శునకం అనగా kukka. కుక్కలకు భవిష్యత్తును గ్రహించే శక్తి ఉంటుందని హిందూ శాస్త్రం మరియు సైన్స్ కూడా చెప్తుంది. కుక్కలకు I power చాలా ఎక్కువ. ప్రకృతి వైపరీత్యాలను అంచనా వేయటంలో మనుషుల కంటే జంతువులు, పక్షులే ముందుంటాయి. కుక్కకు ఏదైనా ఆహారం పెట్టినప్పుడు ఆ ఆహారం తిన్న kukka కాలితో కుడివైపు భాగాన్ని గోకుంటే త్వరలోనే మనకు శుభం జరుగుతుందని అర్థం. అలానే ఎడమవైపు భాగాన్ని గోకుంటే త్వరలోనే అశుభం సంభవిస్తుందని అర్థం. అలానే కలలో kukka కనిపిస్తే కొత్త వ్యక్తులు ప్రాణ స్నేహితుల్లా మారే అవకాశం ఉంది. అలానే kukka కలలో కనిపించి అరిచినా, అరిచినట్లు కల వచ్చినా లేదా మొరుగుతున్నట్లుగా వచ్చినా కూడా అతి త్వరలోనే మీకు ఉన్న మిత్రులు శత్రువులుగా మారతారని సంకేతం. అలానే ఆహారం నోట్లో పెట్టుకొని ఉన్న kukka మీకు ఎదురు వస్తే మీరు అనుకున్న పనుల్లో విజయం సాధిస్తారని అర్థం. కానీ kukka నోట్లో మాంసం ముక్క పెట్టుకొని ఎదురు వస్తే ప్రాణహాని ఉంటుందని శాస్త్రం చెప్తుంది. ఇక మనం పని మీద బయటకు వెళ్ళేటప్పుడు నీటిలో తడిచిన kukka మన ముందుకు వచ్చి విదిలించుకుంటే వెళ్ళిన చోట చోర భయం ఉంటుందని సంకేతం. kukka వేరొకరి చెప్పులను మన ఇంటి ముందు పడేసినా, మన చెప్పులను వేరే ఇంటి దగ్గర పడేసినా మన ఇంట్లో దొంగలు పడతారని సంకేతం. అలాగే చక్కగా ముగ్గులు పెట్టి ఉన్న వాకిలి ముందు kukka నిలబడి పదే పదే అరుస్తూ ఉంటే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆగమనం జరగబోతుంది. వారు జీవితంలో మంచి స్థాయికి చేరుకునేటటువంటి రోజులు రాబోతున్నాయని సంకేతం. ఇక అర్ధరాత్రి ఇంటి ముందు నిలబడి ఒక kukka ఏడుస్తూ అరుస్తూ ఉంటే ఆ ఇంట్లో వారికి లేదా ఆ వీధిలో ఎవరికైనా సరే విపరీతమైన అనారోగ్యం వస్తుందని సంకేతం. ప్రాణహాని కలుగుతుందని అర్థం. kukka అలా ఇంటి ముందు ఏడ్చినప్పుడు భయపడకుండా రామరక్షా స్తోత్రాన్ని పఠించటం వల్ల అనారోగ్య సమస్యలు, మృత్యుదోషాలు దరిచేరవని మన శాస్త్రం తెలియజేస్తుంది. మరి ఇంటి ముందు kukka పదే పదే అరుస్తూ ఉన్నా, అర్ధరాత్రి ఏడుస్తూ ఉన్నా అది దేనికి సంకేతమో పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకున్నాం. మీ ఇంటి ముందు కూడా కుక్కలు పదే పదే అరుస్తూ ఉన్నా, మీరు బయటకు వెళ్తున్నప్పుడు kukka ఎదురు వచ్చినా అది దేనికి సంకేతమో జాగ్రత్తగా గ్రహించి దానికి తగినట్లుగా జాగ్రత్త పడండి. ఒకవేళ మీ ఇంటి ముందు kukka పదే పదే అరుస్తూ ఉంటే దానికి కడుపు నిండా ఆహారం పెట్టి పంపించటం చేయండి. అప్పుడు అది మీ ఇంటి ముందుకు రాదు. అలాగే మీరు బయటకు వెళ్తున్నప్పుడు బయట kukka మీకు నీటితో తడిచి ఎదురొచ్చినట్లయితే దానిని దాటుకొని వెళ్ళవద్దు. కాసేపు ఆగిన తరువాత వెళ్ళండి. ఎందుకంటే చోర భయం ఉంటుంది కాబట్టి. ఈ విధంగా అనేక రకాలుగా కుక్కలు మనకు సంకేతాలు ఇస్తూ ఉంటాయి. ఆ సంకేతాలను మనం ఎప్పుడైతే గ్రహించి దానికి తగినట్లుగా మన జీవన విధానాన్ని మార్పులు తెచ్చుకుంటే అప్పుడు సుఖ సంతోషాలతో జీవిస్తారు. అలానే kukka కాలభైరవుడికి మరియు శనిదేవుడికి చాలా ప్రీతిపాత్రమైన జంతువు కాబట్టి మీకు వీలైతే కుక్కకు శనిదేవుడికి ఇష్టమైన ఆహారాన్ని ఇస్తూ ఉండండి. వీలైతే చపాతీలు పెట్టండి. లేదంటే కొంచెం అన్నాన్ని అయినా సరే మీ ఇంటి దగ్గర ఉండే కుక్కలకు పెడుతూ ఉండండి. పుణ్యంతో పాటు శనిదేవుడి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది.